చక్కగా లైవ్కి రమ్మని చెప్పు.
చక్కగా లైవ్కి రారి. జల్దీ.
లేదురా, వేరే వాళ్ళు కూడా రా.
అగోరు మా ఫ్రెండ్స్.
ఒరిని.
ఆటో కట్టుకొని వచ్చిన నాన్న.
ఓమ్మా, స్పీకర్ అవసరం లేదు, అక్కడ వినిపిస్తుంది.
సరే, లైవ్కి రారా తొందరగా. చింటూ, కట్ చేయరా. వచ్చిందా?
ఇక్కడ కూర్చుందమ్మా. Hey, first like, thank you. Hi friends, మేము temple ki వచ్చామండి. వాయిస్ వినిపిస్తుందా? నువ్వు ఏడికి పోతున్నావు రా? గిడ కూర్చుంది రా రాదమ్మా. Second like, thank you Naga. స్లోగా ఉందక్క, గట్టిగా మాట్లాడాలా? మీ వాల్యూమ్ పెంచుకోండి, సరిపోతుంది. Temple ki వచ్చాం, దర్శనం చేసుకుని కదా. సరిపోతుంది. ఏమైంది? గదే. హాయ్ వదిన, హాయ్ రా.
హాయ్ రా.
ఇప్పుడు సాయంత్రం కదా, అందరు వస్తారు. హాయ్ అత్తమ్మ.
హాయ్ రా. టెంపుల్ కనిపిస్తుంది.
చింటిగాడు అట ఓ ఇట్ట ఇగో ఇట్ట పెట్టింది చూడు సింబల్.
నాగలక్ష్మి.
ఆహా, నాగా హాయ్ చెప్పింది, చింటుగాడేమో నోరు ఆ అటు పెట్టింది. ఇది. అవును, ఓకే. నేను చేసింది ఎలా అంటే ఈ ఫోన్లా, ఐఫోన్లా కాదు. క్లారిటీ.
వీడియోలా? ఆహా, లైవ్.
లైవ్ ఈ ఫోన్లో పెట్టిన. క్లారిటీ వస్తుందా రావట్లేదా?
ఫుల్ వీడియో తీసేసా, అయిపోయింది. లైక్ ఇచ్చాను అమ్మ, భోజనం చేశారా? బాగున్నారు? Good afternoon. Good afternoon అండి. Thank you like ఇచ్చినందుకు. భోజనం అయిపోయింది. అలా temple ki వచ్చాము. క్యూట్ ఉన్నారు. నేను అత్తమ్మతో లైవ్ అడుగుదాం అనుకున్నా. ఓ నీ ఫ్యాన్సే వచ్చింది, అందుకే తీసుకొచ్చిన. గుడికి తీసుకొచ్చి గుళ్ళో లైవ్ చేపిస్తున్నా. వచ్చేసారు. పక్కనున్న అమ్మగారి పేరేంటి? లక్ష్మి మా అమ్మగారు. నేను సడన్గా ఈ ఫోన్ అనుకొని ఆ ఫోన్లో లైవ్ పెట్టేసిన. క్లారిటీ వస్తుందా రావట్లేదా చెప్పండి.
మారుస్తావా?
అరవను. అది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
నా ట్రైనింగ్ ఏం లేదు, నా ట్రైనింగ్ ఏం లేదు మొత్తం. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ పండుగల మనం చేసుకోవచ్చు అమ్మ, చెప్పండి లక్ష్మి అమ్మగారు. ఇంగ్లీష్ వాళ్ళ పండుగ శుభాకాంక్షలు. ఓ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా.
Thank you అండి, సేమ్ టు. ఇప్పుడు అందరం చేసుకుంటూనే ఉంటున్నాం.
అత్తమ్మతో రీల్స్ కావాలి, కామెడీ వీడియోస్ తీసుకొస్తా.
ఓ తీసుకొస్తా, చేస్తా. అందరు ఇప్పుడిప్పుడే వస్తారు temple ki.
చేస్తా, పట్టుకొచ్చేసేయడమే ఈసారి. పట్టుకొచ్చేసి మొత్తం వీడియోస్ తోటి హల్చల్ చేసేయడమే.
దేవా.
కాదు, నాగా అడుగుతుంది.
నాగానా?
నాగానే.
నాగా, నువ్వు లైవ్ ఎప్పుడు పెడతావో చెప్పు, నేను గంట కొడతా.
ఇంగ్లీష్లో పండుగలు మనం చేసుకుంటాము, మన పండుగలు వాళ్ళు చేసుకోరు కదమ్మా. అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది.
అది వాళ్ళ ఇష్టం, మనం అందరి పండుగలు చేస్తాం.
మనకి ఉగాది కొత్త సంవత్సరం కదమ్మా. అవును, ఉగాది కూడా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. హ్యాపీ న్యూ ఇయర్ అత్తమ్మ, నాగా చెప్తుంది హ్యాపీ న్యూ ఇయర్ అని.
Thank you రా, సేమ్ టు.
తిన్నావా నాగా?
మా మనవడు ఎలా ఉండు, కడుపులో ఉన్న మనవరాలు ఎలా ఉంది?
ఉడకపోస్తుంది. Thank you, thank you చెప్తాను.
నిన్ను అడిగిరు లైవ్కి మీ మమ్మీతో రమ్మని, అందుకే తీసుకొచ్చిన. మైక్ తెచ్చుకోవాలి.
ఇక పోదాం పా ఇక.
ఎందుకు దొరుకుతారా? ఒక 10 నిమిషాలు, 6 నిమిషాలు అయింది. ఒక 10 నిమిషాలు అయితే ఖతం. సూపర్గా ఉన్నారు అత్తమ్మ. నువ్వు బాగున్నావంట.
Thank you. Thank you.
Temple ki వచ్చినాం. ఎక్కడ టెంపుల్ గెస్ చేయండి.
నేను చెప్తా.
నువ్వు ఈడున్నావు, నువ్వు చెప్పడం ఏంది?
సూర్యాపేటలో.
ఆగు. కమింగ్ సూన్ నానమ్మ కోసం. నానమ్మ కోసం తొందరలో వస్తున్నారంట మనవరాలు. టిక్ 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 టిక్. గోపురం కనిపిస్తుంది. షేక్ చేస్తే పూర్ణి డెలివరీ అట.
దాన్ని
దానికోసం అడుగుతున్నా, ప్లీజ్ చూపించా. మరి ఏం చెయ్యా? నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా లైవ్లోకి.
అనుకో. ఆటో అబ్బాయి.
Bye friend. Bye bye.
కింద చూస్తున్నా. అక్కడ ఇది ఎక్కువ ఎక్కువ ఉంది ఇది ఎత్తు.
చూస్తున్నా, అక్కడ మెసేజ్ చేసి మీ ఇంట్లో పెడుతున్నా అని చెప్పేసి.
ఎత్తు ఫోన్ ఒకసారి చేయరా.
చూస్తున్నా, పోతలేదా?
తీసిండ్రా.
ఎంత మాట్లాడినారా? 2 నిమిషాలు.
ఒర్రే.